రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎస్ అనేటటువంటి అక్షరంతో ఎవరి పేరైతే మొదలవుతుందో వాళ్ళకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారండి. ఎందుకంటే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తుల గురించి ఎంతో విలువైనటువంటి సమాచారం తెలుసుకున్న తర్వాత ఈ వీడియో మీ మీ ముందుకు తీసుకురావటం అనేది జరిగింది. అంటే శివుడి అంశలో పుట్టినటువంటి గొప్పవారు ఎస్ అనేటటువంటి వ్యక్తులు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఆ పరమేశ్వరుడు అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీకు అసలు ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది, మీ యొక్క గుణగణాలు, లక్షణాలు ఇవన్నీ కూడా చక్కగా వీడియోలో వివరించబడతాయి. కాబట్టి వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే ఇందులో వినేటటువంటి అంటే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరికైనా ఎస్ అనే పేరుతో ఎస్ అనే అక్షరంతో మొదలవుతుంది కాబట్టి మీ అందరికీ కూడా నైంటీ పర్సెంట్ ఈక్వల్గానే ఉంటుందన్నమాట. స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, ఏ రాసులైనా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, నైంటీ పర్సెంట్ మీ యొక్క గుణగణాలు మీకు జరిగేది మాత్రం నైంటీ పర్సెంట్ ఇదేనమాట. కాబట్టి ఇది మీకు చాలా దగ్గరగా ఉంటుంది. ఒక్కొక్క విషయం వింటుంటే మీ ఒళ్ళు గగురు పొడుస్తుంది. అంటే మీకు అనిపిస్తుంది అన్నమాట, ఏంటి అసలు మా గురించి వీళ్ళకి ఎలా తెలిసింది అని మీరే షాక్ అవుతారు, అంత దగ్గరగా ఉంటుంది. అందులో ఎస్ అనే అక్షరం కలిగిన అందరి వ్యక్తులకు కలిసేటటువంటి కామన్ పాయింట్ ఏంటి అని అంటే, ముందుగా వీరు చాలా చాలా అదృష్టవంతులు. ఇది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చండి. మీరు మాత్రం చాలా అదృష్టవంతులు, చాలా లక్కీ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు అనమాట. మీరు గతంలో ఎన్నో బాధలు పడ్డప్పటికీ, చేసినప్పటికీ, కొన్ని కొన్ని అపజయాలు ఎదురైనప్పటికీ కూడా మీకు మాత్రం అదృష్టం అనేది ఎప్పుడూ కూడా మీ వెన్నంటే ఉంటుంది. మీ యొక్క అంటే మిమ్మల్ని ఎవరైతే భాగస్వాములుగా చేసుకుంటారో, అలా అత్తవారి ఇంటికాడ కావచ్చు, లేదా మగవారైతే వివాహం చేసుకున్న ఆ అమ్మాయికి కావచ్చు, అలాగే పుట్టిళ్ళ దగ్గర కావచ్చు, ఇలా ఏంటంటే చాలా వరకు కూడా మంచి కలుసుబాటు అనేది ఉంటుందన్నమాట. సమస్యలు అంటారా, అవి చిన్న చిన్నవి గ్రహాలు కాస్త అటు ఇటు అయినప్పుడు వస్తూ ఉంటాయి. కానీ ముందుగా చెప్పాల్సింది అన్నిటికీ కామన్ పాయింట్ ఎక్కువగా ఏంటి అంటే ఈ ఎస్ అనే వ్యక్తులు మాత్రం చాలా అదృష్టవంతులుగా ఉంటారు. ఎస్ అంటేనే సక్సెస్. అంటే ఎన్ని అపజయాలు ఎదురైనప్పటికీ విజయం వీరి సొంతమవుతుంది చివరికి. అలాగే ఎస్ అంటేనే స్మార్ట్. స్మార్ట్ అంటే వీరు చాలా చక్కగా ఉంటారు, చాలా అందమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. అలాగే చాలా సపోర్టివ్గా కూడా ఉంటారనమాట. అంటే వీరిని నమ్ముకున్నటువంటి వ్యక్తులకు వీళ్ళు ఎంతో సపోర్టుగా ఉంటారు. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి చేతిని వదిలిపెట్టరు. వాళ్ళ కోసం ఎంత కష్టమైనా పడటానికి ముందుగా సిద్ధంగా ఉంటారనమాట. అలాగే ఎస్ అంటే సిన్సియారిటీ. ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులను ఎవరైనా గనక ప్రేమిస్తే ప్రేమల్లో చాలామంది ఏంటంటే ఇప్పుడు మనం అవసరాలకు ప్రేమించే ప్రేమలు ఉంటున్నాయి. కానీ ఎస్ అనేటటువంటి వారి యొక్క ప్రేమలో ఎలాంటి కపటము, ఎలాంటి మోసము అనేది ఉండదు. వీరిలో అంటే చాలా నిజాయితీ లక్షణాలు అనేవి పుష్కలంగా ఉంటాయన్నమాట. అలాగే ఎస్ అనే అక్ష వ్యక్తులు ఏంటంటే చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటారనమాట. బాధపడ్డప్పటికీ కూడా, కుంగిపోయినప్పటికీ కూడా చివరికి ఏంటంటే వారి యొక్క మనసుకు వాళ్ళే ధైర్యం చెప్పుకొని స్ట్రాంగ్గా నిలబడతారు. ఏదైనా సరే ఓటమిని చూసి వెనక్కి పరిగెత్తే వాళ్ళు కాదండి. వెనక్కి అడుగు వేసినట్లే ఉంటారే కానీ ఖచ్చితంగా ముందుకు వస్తారు. అలాగే సక్సెస్ఫుల్ జీవితంలో ఒక మంచి సక్సెస్ను చేరుకోవటానికంటే ఒక పెద్ద గొప్ప ఆశయాన్ని కలిగి ఉంటారనమాట. అంటే నలుగురికి మోటివేషన్గా కూడా వీళ్ళు ఉంటారు. అంటే బతికితే వీరిలాగే బ్రతకాలి, వీరికిలాగా ఒక మంచి ఇదిలోకి వెళ్ళిపోవాలి, మనం బాగా సంపాదించుకోవాలని ఒక మంచి ఆశ ఆశయాలతో ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులను ఇట్లా మనం చూసినట్లయితే చాలా గొప్ప లక్షణాలు కలిగి ఉంటారు. అలాగే అన్నిటికీ మించి చాలా సెన్సిటివ్గా కూడా ఉంటారనమాట. అంటే చిన్నపిల్లల మనస్తత్వం, ఏదైనా సరే ఒక మాట అంటే వెంటనే మమ్మల్ని అన్నారని చెప్పేసి చిన్నపిల్లల్లాగా అలగటము, ఇలా వీరి దగ్గర ఏంటంటే అన్ని రకాలుగా మనకి నచ్చే లక్షణాలే ఉంటాయి అన్నమాట. అయితే వీరిని బాగా అర్థం చేసుకోగలగాలి. వీరిని బాగా అర్థం చేసుకొని వారి యొక్క వారిని ఎవరైతే మనసుతో చూస్తారో వారి యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరికి వీరి గురించి బాగా అర్థమవుతుందన్నమాట. ముఖ్యంగా జీవిత భాగస్వామికి బాగా అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. అలాగ వీరిని ఎవరైతే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటారో వాళ్ళకి వీరి మనస్తత్వం అనేది చాలా బాగా నచ్చుతుంది. మిగిలిన వారికి ఏంటంటే పొగరులాగా, గర్వంలాగా సైలెంట్గా ఉంటారు. అంటే వీరు ముచ్చుగా మాటలు మాటలు అనేవి ఉండవు, మౌనంగా ఉంటారు, ముచ్చు ముచ్చు మొఖాల్లాగా ఎవరిని పట్టించుకోరు. వీళ్ళకు ఒక పొగరు, గర్వము, లెవలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి అని చెప్పేసి జనం ఏంటంటే చాలా రకాలుగా వీళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు. అయితే వీరిలో ఏంటంటే ఇంకా మనం చెప్పుకోవాల్సిన కామన్ పాయింట్, ఇవన్నీ మనకి ఎస్ అనే వ్యక్తుల్లో కామన్ పాయింట్స్ అండి. అలాగే అన్ని కామన్ పాయింట్స్తో పాటు ఇంకో కామన్ పాయింట్ కూడా ఉంటుందన్నమాట. వీరికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ముక్కు మీదే కోపం ఉంటుంది. ఆడవాళ్ళకి కావచ్చు, మగవాళ్ళకి కావచ్చు, ముక్కు మీదే కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. దానివల్ల ఒక్కొక్కసారి వీళ్ళు చాలా మానసికంగా స్ట్రెస్కు గురవుతూ ఉంటారనమాట. ఎందుకు ఇలా జరిగింది, ఇలా జరగకుండా ఉంటే బాగుండేది అని చెప్పేసి ఓవర్ థింకింగ్, అప్పటికప్పుడు స్ట్రెస్సు ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా అతి ఆలోచన అనేది కంట్రోల్లో ఉందామని అనుకుంటా కూడా ఏంటంటే చాలా అతిగా ఆలోచిస్తూ చాలా కంగారు పడుతూ చాలా భయపడిపోతూ ఉంటారనమాట. కాకపోతే చివరికి ఏముండదు, ఏం జరిగినా కూడా అంతా మన మంచికే అనేటటువంటి దైవాన్ని కూడా పూర్తిగా నమ్మేటటువంటి వ్యక్తులు అనమాట ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు. వీళ్ళు ఒకరికి అన్యాయం చేసేవాళ్ళు కాదు. అలాగే వీళ్ళ జోలు ఎవరన్నా వస్తే మాత్రం వీళ్ళు ఏమాత్రం కూడా ఒప్పుకోరనమాట.
కాబట్టి వీరి మీద దైవానుగ్రహం కూడా ఈ ఎస్ అనే అక్షరం వ్యక్తుల మీద పుష్కలంగా ఉంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీకేంటంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు విపరీతంగా కలిసి వస్తుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీకు తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. అయితే మీరేంటంటే కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోవాలన్నమాట. ఎందుకంటే కోపాలు, ఆవేశాల వల్ల తెలివిని కోల్పోవటం అనేది జరుగుతుంది. మనిషికి పెద్ద శత్రువు కోపమే. తమ కోపమే తమకు శత్రువు, తమ శాంతమే తమకు రక్ష అని చెప్పి మనకు పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారు. కాబట్టి అలాంటి కోపం ఏంటంటే మీకు చాలా వరకు కూడా సమస్యలు అనేవి తెచ్చిపెడుతుంది. మీ యొక్క తెలివిని కోల్పోవటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు కొంచెం నాలుకను అదుపు చేయలేక నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారు. ఏది ఈ కోపము ఆవేశంలో ఉన్న టైంలో. అలాంటప్పుడు కొంచెం అలా మాట్లాడుతూ ఉండేటప్పటికి ఎదుటివారు మీ మీద అంటే ఈర్ష్య పెంచుకోవటం, మిమ్మల్ని శత్రువుల్లాగా చూడటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి కోపాన్ని, ఆవేశాన్ని కాస్త కంట్రోల్లో ఉంచుకుంటే మీకు తిరుగు అనేది ఉండదు. ఎస్ అనే అక్షరం ఆల్ఫాబెట్స్లో పంతొమ్మిదవ అక్షరము. ఈ ఎస్ అనేటటువంటి అక్షరంలో పేరు మొదలయ్యేవారు ఎప్పుడూ కూడా సత్యాన్ని నమ్ముతూ ఉంటారు. అలాగే ఎవరిని మోసం చేయాలనేటటువంటి ఆలోచన వీరికి అస్సలు ఉండదు. అలాగే వీరేంటంటే ఎక్కువగా కమాండ్ చేయటానికి మీరు ఇష్టపడుతూ ఉంటారనమాట. అంటే ఒకరి కింద తగ్గటము, ఒకరి కింద చేయి చాచటము, లొంగటం అనేది మీకు ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు. అలాగే మీకేంటంటే కొంచెం అలగటం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇందా మనం చెప్పుకున్నట్లు కోపం కూడా త్వరగా వస్తుంది, కానీ వెంటనే కోపం కూడా తగ్గిపోతుందన్నమాట. ఎదుటివారు వీరితో వాదించినా, వీరికి ఎదురు సమాధానం చెప్పినా వీరికి కోపం ఏంటంటే ఆ టైంలో ఎక్కువైపోతూ ఉంటుంది. వాళ్ళతో వాదనకు దిగుతూ ఉంటారు. అలాగే మీదేంటంటే బోలా మనస్తత్వం అన్నమాట. ఎవరైనా సరే కాస్తంత ప్రేమగా మాట్లాడితే వెంటనే ఎంత కోపాన్ని కూడా వదిలేసేసి మళ్ళీ గతంలో వాళ్ళతో జరిగిన గొడవలు అవన్నీ కూడా మర్చిపోయి వాళ్ళతో చక్కగా స్నేహంగా మాట్లాడి కలిసిపోతూ ఉంటారన్నమాట. వీరికేంటంటే ఆలోచన అంటే ఒక విషయంలో ఆలోచన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ దాన్ని ఏంటంటే సాగదీరనమాట. అంటే ఒకే విషయం గురించి పదే పదే మాట్లాడుకోవటము, దాన్ని సాగదీసుకోవటము ఇలాంటివి చెయ్యరు. ఎప్పటికప్పుడు ఏ విషయాలను ఆ విషయాలను ఏంటంటే ఆ క్షణంతో మర్చిపోతారు. అంతేకాని ఎవరన్నా చెప్పి నీవు ఇంకొకరు చదవటం, వాళ్ళకు చెప్పి తిట్టడం, దాన్ని సాగదీయటము ఇలాంటివి ఏంటంటే వీరికి ఏమాత్రం కూడా నచ్చవన్నమాట. కాకపోతే ఇందా మనం చెప్పుకున్నట్లు అతి ఆలోచన అనేది కాస్త వీరి పర్సనల్ విషయాల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే జాలి మనస్తత్వం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి ముందు ఏ ఎవరైనా కాస్త బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అని అంటే మాత్రం అంటే అప్పటికప్పుడు వారి దగ్గర ఉన్న దాంట్లో వీరు సహాయం చేయటానికి ముందుకు వెళ్తూ ఉంటారనమాట. ఆ జాలి మనస్తత్వమే ఇవాళ రోజున వీరిని ఇంత గొప్పవారిలాగా ఉంచిందని చెప్పుకోవచ్చు. ఇంకా వీరిలో కామన్ పాయింట్, ఇంకో గ్రేట్ పాయింట్ ఏంటి అని అంటే, ఏదైనా సరే ఎవరైనా ఒక మనిషి వీళ్ళని ఏదన్నా అవమానించినా, వీరిని ఏదైనా తిట్టినా, నిందించినా, చేసినా కూడా అప్పటికప్పుడు రియాక్ట్ అవ్వరు. సైలెంట్గా మనసులో పెట్టుకుంటారు. గురి చూసి ఎప్పుడు దెబ్బ కొట్టాలన్నది వీరికి బాగా తెలుసు అన్నమాట. అలాగా గురి చూసి దెబ్బ కొడతాం ఈ ఎస్ అనే వ్యక్తులు ఖచ్చితంగా ఎక్కువ శాతం అయితే మాత్రం ఇదే జరుగుతుందండి. అంటే ఎదుటి వాళ్ళకు నష్టపరిచే అంత దెబ్బలైతే వీళ్ళు కొట్టరు. కాకపోతే మాత్రం వారిని ఎవరైతే ఏడిపిస్తారో, వారిని ఎవరైతే అవమానిస్తారో వాళ్ళను మాత్రం అంటే ఆ తప్పు వాళ్ళకు తెలిసొచ్చేలాగా, రెండోసారి వీళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండేలాగా తెలివితో దెబ్బ కొడతారనమాట. బుద్ధి బలంతో కొడతారు. అక్కడ తిట్టరు, వాదన పెట్టుకోరు, గొడవ చేయరు, ఏం మాట్లాడరు. సైలెంట్గా పక్కకి వెళ్ళిపోతారు. పక్కకు వెళ్ళి వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారనమాట. రెండోసారి వామ్మో వీళ్ళ జోలి వెళ్తే ఇక మనకంతే సంగతి, ఏదో ఒక రూపంలో వీళ్ళైతే మాత్రం ఖచ్చితంగా తీర్చేసుకుంటారు, వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి అని ఎదుటి వారిలో ఒక భయాన్ని వీళ్ళంటే ఏంటనేది వీళ్ళు ఖచ్చితంగా చూపిస్తారనమాట. ఇలాంటివి వీరిలో చాలా రకాలైన కామన్ పాయింట్స్, చాలా గ్రేట్ పాయింట్స్, చాలా గొప్ప లక్షణాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే వీరిని మోసం చేస్తారో వారితో బంధాన్ని శాశ్వతంగా తెగతింపులు చేసుకోవటానికి కూడా అసలు ఏమాత్రం కూడా ఆలోచించరు. అంటే మొండితనం, ధైర్యం అనేది ఎక్కువ. ఎందుకు పడాలి నేను మాట, నేనే తప్పు చేయలేదు కదా. ఎవరైతే ఇంట్లో వాళ్ళైతే మనం సైలెంట్ అయిపోతామో తప్పు చేసినప్పుడు, తప్పు చేసినప్పుడు బయట వాళ్ళైనా ఇంట్లో వాళ్ళైనా ఎవరైనా ఒకటే అని చెప్పేసి వీళ్ళేంటంటే ఎక్కడా కూడా అంటే వాళ్ళని వాళ్ళతో తగ్గి వాళ్ళకు దండం పెట్టి ఇట్లా చెయ్యరు. వాళ్ళతో ఏంటంటే ఉన్నది ఉన్నట్లుగా అడుగుతారు. ఏ విషయమైనా సీక్రెట్గా ఉంచడం అనేది వీరికి అలవాటు. అంటే ఎవరైనా ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళు ఏదన్నా పర్సనల్గా చెప్పుకుంటే వీళ్ళ దగ్గర ఆ విషయాలన్నీ కూడా చాలా సీక్రెట్గా ఉంటాయన్నమాట. అలాగే ఎస్ అక్షరం ఉన్నటువంటి వారు ఏంటంటే బ్రెయిన్, కళ్ళు, ముక్కు, చెవులు అన్నింటినీ ఒకేసారి వాడుతూ పరిస్థితులను అంచనా వేయటం అనేది జరుగుతుంది. వీరు ఒకే చాట కూర్చున్న చుట్టుపక్కల జరిగే అన్ని విషయాలను కూడా గ్రహించగలుగుతూ ఉంటారు. కారణం వీరు అంతర్ముఖులు. ఈ అక్షరం కలిగినటువంటి వీరు యొక్క వస్తువులను ఎవరికి ఇవ్వటానికి కానీ ఎవరితోనూ పంచుకోవటానికి కానీ అస్సలు ఇష్టపడరు. కాకపోతే ఆపదలో ఉన్న వారి వారికి మాత్రం ఏమీ కూడా ఆలోచించకుండా సహాయం చేస్తూ ఉంటారు. వీరి మనసు ప్రకారం వీరు చెడ్డవారైతే కాదు, కానీ వీరి స్పీడు లేదా మొండి స్వభావం వీళ్ళని చెడ్డవారిగా సృష్టిస్తుందన్నమాట. వీరు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచన ఉంటూ ఉంటుంది. భవిష్యత్తు గురించి ప్రస్తుతం చాలా కష్టపడతారంటే భవిష్యత్తు బాగుండాలి అంటే మనం మన మనము మన పిల్లలు మన కుటుంబం ఇట్లా మనకన్నా ఇంకా బెటర్గా ఉండాలని చెప్పేసి భవిష్యత్తు బాగుండాలని చాలా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. భవిష్యత్తు గురించి కొంచెం ఆందోళన కూడా వీరికి ఉంటూ ఉంటుందన్నమాట. ఇంకా చెప్పాలంటే పెద్ద పెద్ద మేధావులు, పెద్ద పెద్ద చదువుకున్నటువంటి వారు ఆ వాళ్ళే కనిపెట్టలేని విషయాలను ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులు చాలా సునాయాసంగా గ్రహించగలుగుతారనమాట. ఒక్కసారి కనుక ఏదైనా అంటే చూసినా పిల్లలు ఏదన్నా ఎస్ అనే వ్యక్తి పిల్లలు ఏదన్నా ఉన్న స్టూడెంట్స్ చదివినా వాళ్ళు ఏంటంటే ఒక్కసారి చూస్తే వాళ్ళ మైండ్లో అట్లా ఉండిపోయిద్ది అనమాట. ఒక్కసారి చదివితే వాళ్ళు వంద సార్లు చదివినట్లు పెద్దవాళ్ళైనా సరే అట్లా వాళ్ళు ఏదైనా సరే ఎదుటి ఎదుటివారు చెయ్యలేనిది వీళ్ళు చేసి చూపిస్తారనమాట. టాలెంటు, మెమొరీ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళ మనసులో బాధలను బయట వాళ్ళకి ఎవరికైనా చెప్పుకోవటం వీరికి ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు. కాబట్టి వీరిని ఏంటంటే జనం తప్పుగా అర్థం చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి మనసు చాలా స్వచ్ఛంగా, నిజాయితీగా ఉండటమే కాకుండా మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఎవరికీ తెలియనివ్వరని చెప్పుకోవాలి. అలాగే వీళ్ళెప్పుడూ కూడా చాలా ప్రతిభావంతులుగా ఉంటారు. ఎక్కడి నుంచి చూసుకున్నా కూడా జ్ఞానాన్ని వెంటనే సంపాదిస్తారు. జ్ఞానం గురించి తెలుసుకోవటంలో వీళ్ళు ముందుంటారు. ఎప్పుడూ కూడా కొత్త కొత్త విషయాలను, కొత్తగా జ్ఞానాన్ని నేర్చుకోవటానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. చాలా తెలివైన వారిగా, సమస్యలను పరిష్కరించడంలో ముందుండేవారిగా ఉంటారనమాట. వీరికి కావాల్సినటువంటి పని ఎప్పుడూ కూడా ఎలా జరిగించుకోవాలో వీరికి బాగా తెలుసు. అలాగే వీరి యొక్క శరీర తీరు గురించి చూస్తే చాలా చాలా ఆకర్షణీయంగా, అందగా అందంగా అంటే పొడవైనటువంటి జుట్టు, తెలుపు రంగులో ఎక్కువగా ఉంటూ ఉంటారండి. వీరి ముఖంలో ఏంటంటే లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు. అసలు రూపంలో మాత్రం ఈ ఎస్ అనే వ్యక్తులకు వంక పెట్టడానికి లేదనమాట. అంత చక్కగా ఉంటారు. వీరేంటంటే హెల్త్ మీద కూడా మంచి కాన్సన్ట్రేషన్గా ఉంటారు. అంటే మంచి ఫుడ్ తీసుకోవాలి, మనం టైంకి నిద్రపోవాలి, ఏదన్నా యోగా చేసుకోవాలి, మెడిటేషన్ చేసుకోవాలి, జిమ్కు వెళ్ళాలి. మనం ఆరోగ్యం అనేది ఇప్పుడు బాగుంటేనే కదా రేపు ముందు ముందు బాగుండేదని చెప్పేసి హెల్త్ విషయంలో కాస్త జాగ్రత్త అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. వీరి తప్పు అనేది మాత్రం లేకుండా ఉంటే ఎదుటివారు ఎంత పెద్ద రుస్తువులు వచ్చి నుంచున్నా, పెద్ద పెద్ద కోటేశ్వర్లు వచ్చి నుంచున్నా కూడా ఏ మాత్రం కూడా దడవరు, తొనకరు, బెనకరు. మీరెంత అన్న టైపులోనే మాట్లాడతారండి. ఇది వీరిలో ఉన్నటువంటి గొప్ప టాలెంట్ అని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వచ్చేటప్పటికి వృత్తిపరంగా మీకు మంచి పురోగతి ఉండే అవకాశం అనేది ఉంటుంది. మీ కృషికి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో బదిలీలు లేదా ఉన్నత స్థానాలు దక్కించుకోవచ్చు. కొత్త వ్యాపార అవకాశాలు లేదా పెట్టుబడులు లాభిస్తాయి. కుటుంబంలో శాంతి, సంతోషము, శుభకార్యాలు అనేవి ఉంటాయి. కుటుంబ సభ్యులతో మీ బంధాలు మరింత బలపడతాయి. మంచిగా అంటే ఏదన్నా కొత్త ప్రయాణాలు లేదా తీర్థయాత్రలు చేసే అవకాశము ఉంటుంది. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. పెట్టుబడుల నుంచి లాభాలు పొందుతారు. అయితే ఖర్చులు కూడా పెరిగే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ద్వితీయార్థంలో మరింత ధనలాభం కనిపిస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవటానికి ప్రయత్నించండి. అలాగే మీ యొక్క ప్రేమ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. భాగస్వామితో అవగాహన పెరుగుతుంది. వివాహం కాని వారికి ఈ సంవత్సరంలో వివాహం జరిగే బలమైన అవకాశాలు అయితే ఉన్నాయి. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు వచ్చిన వాటిని సులభంగా అధిగమించగలుగుతారు. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరము. ముఖ్యంగా సంవత్సరం మధ్యలో చిన్నపాటి అనారోగ్యాలు ఇబ్బందులు పెట్టవచ్చు. సరైన ఆహారం, వ్యాయామం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వటం మంచిది. చిన్న సమస్యను కూడా నిర్లక్ష్యం చేయకుండా తగిన జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. అలాగే విద్యార్థులు తమ లక్ష్యాలను చేరుకోవటానికి కష్టపడాల్సి ఉంటుంది. కానీ అందుకు తగ్గ ఫలితాలు మీకు లభిస్తాయి. మీకు విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసము మరియు సాహసం ఈ సంవత్సరంలో విజయానికి దగ్గరగా తీసుకువెళ్తుంది. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు చాలా ప్రేమ కలిగినటువంటి వ్యక్తులుగా, మనం చాలా అందం కలిగినటువంటి వ్యక్తులుగా, అలాగే మంచి అందమైనటువంటి మనసు కలిగినటువంటి వ్యక్తులుగా వీరు ఉంటారు. దానితో పాటుగా వీరిని ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ కూడా ఉండరనమాట. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అది వీళ్ళ యొక్క భాగస్వాములకు లేకపోతే వీళ్ళ అంటే కడుపును పుట్టిన బిడ్డలకు బాగా తెలుస్తుందండి. వీళ్ళ ప్రేమ కూడా చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. అంటే వీళ్ళు వీళ్ళ యొక్క భాగస్వామిని అంటే ఎస్ అనే వ్యక్తులు ఆడవారు వాళ్ళ భర్తలను కావచ్చు లేదా మగవారు వాళ్ళ భార్యలను కావచ్చు భయంకరంగా ప్రేమిస్తారనమాట. అంటే వాళ్ళ ప్రేమ ఎలా ఉంటుందంటే ఒక మాటలో చెప్పాలంటే అది ఒక టార్చర్ లాగా ఉంటుంది. కాకపోతే అది వాళ్ళు అవతల వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకుంటారు కాబట్టి మా మంచి కోసమే, మా మీద ప్రేమతోటే కదా అని చెప్పేసి వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. అంటే వీళ్ళ ప్రేమ దొరకటం కూడా నిజంగా ఒక అదృష్టం. అంటే ఒక కేరింగు, అంటే వాళ్ళ యొక్క బాగు కోసము, వాళ్ళ యొక్క మంచి భవిష్యత్తు కోసమే వీళ్ళ యొక్క తపన అనేది ఉంటుంది కాబట్టి అర్థం చేసుకుంటారు. ఇలా ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తుల మైండ్ సెట్ ఎలా ఉంటుంది, ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తులకి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కూడా జరిగేది ఇదండి. చాలా వరకు కూడా మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుందన్నమాట. అయితే ఇక మీరు దైవాన్ని కూడా బాగా నమ్ముకోవాలి. దైవానికి సంబంధించినటువంటి ఆ భక్తి శ్రద్ధలు ఇంకా మీకు పెరిగితే ఇంకా మంచిదన్నమాట. మీరు ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో తప్పకుండా కోట్లకు అధిపతులు అవుతారు. మీకు బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి ఆరాధన శుక్రవారాలు మీకు బాగా కలిసి వస్తుంది కాబట్టి తప్పకుండా ఇలా చేయండి. చిన్న చిన్న దాన ధర్మాలు కూడా మిమ్మల్ని ఉన్నత స్థాయికి చేరుస్తాయి. మీకున్నటువంటి దోషాలను, దరిద్రాలను, కీడును తొలగింపజేస్తాయన్నమాట. పితృదోషాలు, పితృశాపాలు కూడా కొన్ని మీ యొక్క జాతక పరంగా ఉన్నాయండి. వాటి నుంచి బయటపడటానికి ఏంటంటే కొంచెం పితృలు కార్యాలు కొంచెం వాళ్ళకంటే పిండ ప్రదానం చేయటం కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయటము, కాకికి ఒక ముద్ద అన్నం పెట్టటము, పెద్దవాళ్ళతో అంటే మర్యాదగా నిమ్మలంగా నడుచుకోవటము, వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు మీకు ఉండేలా చేసుకోవటం, ఇలాంటివి చేయండి. ఇదండి మీకు జరిగేది. అర్థమైంది కదా? మన వీడియో నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ ఇచ్చి మరింత మంది ఎస్ అనే వ్యక్తులకు చేరేలా చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. ఈ విలువైనటువంటి సమాచారం అనేది మాకు లైక్ చేయటం వలన ఏంటంటే ఇలాంటి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావటానికి మాకు కాస్తంత మోటివేషన్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున ఎస్ అనే వ్యక్తులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. మీరందరూ కూడా సంతోషంగా మీ కుటుంబంతో ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినోభవంతు. ధన్యవాదములు.